బ్యాంకుకు కన్నం పెట్టిండ్రు అనగానే దోసుకున్నారు అనుకుంటారు కదా, కాదు దోసుకపోదామని ఇట్లా కన్నం పెట్టిర్రు. ఇది Tirupati దగ్గరున్న నాగలాపురం యూనియన్ బ్యాంకు. అర్ధరాత్రి వచ్చిన ఇద్దరు దొంగ బడివేగాళ్ళ పక్క పొంటే ఉన్న సిమెంట్ గోడౌన్ షట్టర్ ఎత్తిర్రు. దాని లోపడి పోయి బ్యాంకు గోడకు మనిషి పట్టే మందం ఇట్లా కన్నం పెట్టిర్రు. అందులోకెళ్ళి పందికొక్కు లీగినట్టు ఈపోయిర్రు. కథం లాకర్ రూమ్లో పోయి వాటిని వలగొట్టే ప్రయత్నం చేస్తుంటే కుయ్యి కుయ్యి అని సైరన్ మోగుతుంది కదా, ముందు జాగ్రత్త కొద్దీ సైరన్ మోగకుండా తీగలన్నీ కటింగ్ చేసిర్రు. సీసీ కెమెరాలన్నీ చూడకుండా వాటిని మెడలిరిసిర్రు. ఇక వచ్చిన పని జల్దీ చేసుకొని పోదామని లాకర్ రూమ్ కాడికి పోయి దాన్ని తాళం పలగొడదామని తెల్లవార్లు కష్టపడ్డారు. పలగొట్టి పలగొట్టి దొంగలకే యాష్టకొచ్చింది ఇక. కానీ తాళాలు అయితే వలగలే. అరే తెల్లారుతున్నది రా, దొరికినామంటే తలుపులు కాదు ముందు మన ఈపులు వలుగుతాయి పారా అని చెప్పి ఇక పోదామని ఆడికెంచి పరారైపోయారు. ఇక వచ్చినందుకు ఉత్తకు పోతే దొంగల కట్టుబాటు తప్పినట్టు అవుతుందని సీసీ కెమెరాల DVR hard డిస్కులు కూడా ఎత్తుకొని పోయిరట. బ్యాంకు వాళ్ళు పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు.